హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా ఈజీగా అప్పటికప్పుడు కేవలం ఇరవై నిమిషాల్లో సాంబార్ రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటుంది. సపరేట్గా అన్నము కూర ఇవన్నీ చేసే టైం లేనప్పుడు ఇలా సాంబార్ రైస్ చేసి చూడండి. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారు. వారానికి నాలుగు రోజులు చేసి పెట్టినా సరే కడుపు నిండా తినేస్తారు. ముందుగా ఈ సాంబార్ రైస్ కోసం ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు నార్మల్ రైస్ తీసుకున్నాను. అండ్ ఒక కప్పు రైస్ అయితే హాఫ్ కప్పు కందిపప్పు తీసుకోండి. నేను ఎల్లో కందిపప్పే తీసుకున్నాను. మీరు కావాలంటే సాయి కందిపప్పు ఉంటాయి చూడండి, అవైనా తీసుకోవచ్చు. తర్వాత ఇందులో కొన్ని నీళ్లు పోసుకొని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసి తీసుకోవాలి. వీటిలో ఇప్పుడు కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొన్ని క్యారెట్ ముక్కలు, కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, ఇంకా ఒక పెద్ద సైజ్ టొమాటోని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఒక పావు స్పూన్ దాకా పసుపు వేసుకొని కొన్ని నీళ్లు వేసుకొని ఒక నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఒక కప్పు బియ్యము, హాఫ్ కప్పు కందిపప్పు కాబట్టి నాలుగు కప్పుల దాకా వాటర్ తీసుకోండి. తర్వాత దీన్ని స్టవ్ మీద పెట్టేసుకొని మూత పెట్టేసి ఒక నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈలోపు నేను మరొక గిన్నె తీసుకొని చింతపండుని ఒక చిన్న సైజ్ నిమ్మకాయ అంత చింతపండుని తీసుకొని నానబెట్టుకుంటున్నాను. కొన్ని నీళ్లు వేసుకొని ఆ రైస్ ఉడికేలోపు నానబెట్టుకున్నారంటే ఈ చింతపండు కూడా నానిపోతుంది. చక్కగా ఒక నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి స్టీమ్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేశారంటే చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఉడికిపోయిందో రైస్ అంతా. ఇప్పుడు రైస్ని ఒకసారి కలుపుకోండి, మెదపకండి, ఓన్లీ జస్ట్ అలా కలుపుకొని తర్వాత ఇందులో నానబెట్టిన చింతపండు ఉంది చూడండి, ఆ చింతపండుని రసాన్ని పిండుకోవాలి. మీరు పులుపు తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తగ్గించి వేసుకోండి చింతపండు రసం. తర్వాత మరికొన్ని నీళ్లు కూడా వేసుకొని రుచికి తగ్గట్లుగా మిగిలిన మసాలాలు కూడా వేసుకుందాము. ఒకటిన్నర స్పూన్ దాకా కారం వేస్తున్నాను, ఒక స్పూన్ సాంబార్ మసాలా పౌడర్ వేస్తున్నాను. అండ్ రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకొని ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఈ రైస్లో వేసుకున్న చింతపండు రసం కరెక్ట్గా సరిపోకపోతే మరి కొంచెం నీళ్లు వేసుకోండి. అంటే కొంచెం మనకి ఈ సాంబార్ రైస్ అనేది లూజ్గా ఉండాలి, అంత థిక్గా ఉంటే బాగుండదు. చూసారు కదా, మరి కొంచెం నీళ్లు వేసుకొని మొత్తం బాగా కలుపుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని కాసేపు అలా ఉడికించుకోండి, ఒక ఉడుకు వచ్చేంత వరకు. చూసారు కదా, చక్కగా ఈ మసాలా అంతా రైస్కి బాగా పట్టేసింది, ఉప్పు కారం అంతా. రైస్ కూడా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ సాంబార్ రైస్కి తాలింపు పెట్టుకుందాము పోపు. అందుకోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఒక మూడు నాలుగు స్పూన్ల దాకా ఆయిల్ వేసాను. ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర ఇంకా వెల్లుల్లి వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో క్రిస్పీగా తగలాలి అనుకుంటే పచ్చిపప్పు, మినప్పప్పు కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒక పావు స్పూన్ దాకా ఇంగువ వేసుకొని ఇంగువ కూడా ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఒక చిన్న ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి.
ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా కాస్త ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇందులోనే కొంచెం కరివేపాకు, ఇంకా మీ దగ్గర ఉంటే కాస్త కొత్తిమీర కూడా వేసుకోండి. ఇక ఈ పోపు అంతా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న సాంబార్ రైస్ ఉంది కదా, ఈ రైస్లో వేసుకోవాలి. ఇలా పోపంతా సాంబార్ రైస్లో వేసుకుని ఒక్కసారి అలా బాగా కలిపి ఒక చిన్న బెల్లం ముక్క, కొంచెం నెయ్యి కూడా వేసుకోండి. నేను అవి రెండు వేసానండి, ఆ క్లిప్ మిస్ అయింది, తర్వాత వేసాను. ఒక చిన్న బెల్లం ముక్క, ఒక రెండు స్పూన్లు దాకా నెయ్యి అలా పైనుంచి వేసుకున్నారంటే అద్భుతమైన సాంబార్ రైస్ రెడీ అయిపోతుంది. శరవణ భవన్లో పెట్టే సాంబార్ రైస్ ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేనైతే ఇక స్టవ్ ఆఫ్ చేసి వేడివేడిగా సర్వ్ చేసుకున్నాను. పక్కన సైడ్ డిష్గా ఏదైనా క్రంచీగా ఉంటే బాగుంటాయని చెప్పి మురుకులు తీసుకున్నాను. మీరు కావాలంటే వడియాలు లాంటివి ఏమైనా తీసుకోవచ్చు. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. ఇవి ఇది బ్రేక్ఫాస్ట్గా అయినా, మధ్యాహ్నం లంచ్కైనా, ఈవినింగ్ డిన్నర్కైనా చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక ఈ సాంబార్ రైస్లో నెయ్యి కూడా వేసి పెట్టారంటే పిల్లలు ఎంత తింటున్నారో కూడా తెలియకుండా కడుపు నిండా తినేస్తారు. తప్పకుండా ట్రై చేయండి. Bye bye.